హాయ్ అండి, అందరికీ నమస్తే. ఫస్ట్ ముందుగా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ పక్కన మీకు కొంచెం నాయిస్ వినిపించి ఉండొచ్చు, ఏం ఏమనుకోవద్దు. ఇక్కడ వచ్చేసి పక్కన చెప్పాను కదా కన్స్ట్రక్షన్ అవుతుందన్నమాట హౌస్. సో ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని. నా ఛానల్ ఈరోజు అయితే హౌస్ క్లీనింగ్ అనమాట. ఫస్ట్ వచ్చేసి నేను దే మా దేవుడి గదితో స్టార్ట్ చేశాను. సో ఇక్కడ శ్రావణ మాసం అది వీడియో ఎప్పుడైనా పోస్ట్ చేయాలి, లేట్ అయిపోయింది. ఇది శ్రావణ మాసం అన్న ప్రిపరేషన్ అనమాట ఒక విధంగా చెప్పాలంటే. సో హౌస్ క్లీనింగ్ అనేది చాలామంది చేసుకుంటూ ఉంటారు. సో మీరు ఎలా చేసుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. మా హౌస్ అయితే వచ్చేసి పెద్దగా బూజులో ఏముండదు, ఇప్పటికప్పుడు క్లీన్ ఎక్కువ క్లీన్ చేస్తూ ఉంటాం కాబట్టి పెద్దగా ఏమి ఉండదు. సో ఫస్ట్ దేవుడి మాల్ నుంచి అయితే స్టార్ట్ చేశాను అనమాట. దేవుడి మాల్ అయితే అందరికీ చూపించకూడదు ఇది అది అంటారు, నేనైతే అవేం పట్టించుకోవట్లేదు. నార్మల్గా వచ్చేసి మీకు అంత జూమ్ చేసుకోవడం నేను చూపించట్లేదు. సింపుల్గా ఉంటుందండి, అది మరి అంత హంగామాగా ఏమి ఉండదు, అంత డెకరేషన్ ఐటమ్స్ లాగా ఏమీ ఉండవు అనమాట. ఫొటోస్ మాత్రం పెద్దగా ఉంటాయి దేవుడి పటాలు. సో వచ్చేసి మన క్లాత్స్ నేను ఎప్పుడు వచ్చి కింద క్లాత్స్ వేస్తాను అనమాట. క్లాత్స్ వచ్చి చేంజ్ చేసుకోవటము, ఇంకా పేపర్ క్లాత్ మీద పేపర్ కూడా వేస్తూ ఉంటాను. ఎందుకంటే మనం అక్షింతలు వేయటం, ధూపాలు దీపాలు అని అగరబత్తి పొగ ఆ చెత్త అంతా పడుతూ ఉంటుంది కదండి పొడి అనేది. సో అందుకోసం అని చెప్పేసి పేపర్స్ కూడా వేస్తుంటాను, ఎప్పటికప్పుడు తీసేస్తూ ఉంటాము. ఇక్కడ వచ్చేసి మా ప్రిపరేషన్స్ అన్నీ ఇలా చేసుకుంటున్నాను అనమాట. మీరు ఎలా చేసుకుంటున్నారో నాకు కామెంట్ చేయండి. ఇంకా వచ్చేసి నేను ఇక్కడ చేస్తుంటే మా బాబు ఒక పక్క హడావిడి అనమాట, మామూలుగా లేదు. నేను ఏదో చేసేస్తున్నానని చెప్పేసి వాడు కూడా చూడటానికి అలా కంగారు పడుతూనే ఉన్నాడు అనమాట. పక్క వచ్చి వాడు చూస్తూనే ఉన్నాడు అటు ఇటు ఏం చేస్తున్నాను అని చెప్పేసి అటు ఇటు తిరుగుతున్నాడు. నేనైతే వచ్చేసి పేపర్ వేసానని చెప్పాను కదండి, ఆ పేపర్లో నుంచి అక్షంతలు పువ్వులు అవన్నీ తీసేసాడు అనమాట. సౌండ్ అయితే బాగా వస్తుందండి. పక్కన వచ్చేసి ఇక్కడ హౌస్ కన్స్ట్రక్షన్ చేస్తూ అవి నెల్లింగ్ అవన్నీ చేస్తున్నారనమాట. సౌండ్ అయితే విపరీతంగా వస్తుంది, కానీ నాకు వేరే ఆప్షన్ అయితే లేదనమాట. సో అందుకని చెప్పేసి ఇలానే వాయిస్ ఇస్తున్నాను. సో ఇక్కడ వచ్చేసి మన దేవుని పట్టాలకు వచ్చేసి మనం వారాలు చూసుకోవాలని చేసుకుంటూ ఉంటారు. సో అదే పద్ధతి ఫాలో అవుతూ ఉన్నాం మేము కూడా. ఇక్కడ వచ్చేసి నేను అలా చేస్తూ ఉంటే వాడు వచ్చేసి కెమెరా అనేది కింద పడి పడేద్దును అనమాట. దగ్గర కెమెరా అనేది కలిపేశాడు. సో అయితే చాలా కంగారు పడ్డాను, అది కింద పడిందంటే ఇంకెందుకు పని చేయదనమాట. సో వచ్చేసి అక్కడ చిన్న టెన్షన్ పడ్డాను. ఇంకొచ్చేసి చూపిస్తున్నాడు మళ్ళీ అది ఇవ్వమని చూపిస్తున్నాడు అనమాట, అందులో వాడు కనిపిస్తున్నాడని. అది ఉండదు, అది అలానే ఉంటుందని చెప్తూ ఉన్నాను. సో మళ్ళీ ఎక్కడ లాగుతాడా అని నేను అటు ఇటు చూసుకుంటున్నాను, అదేం లాగొద్దు అని చెప్తూ ఉన్నాను అనమాట. ఇంక చిన్నపిల్లలు అంటే అంతేనండి, ఇంక అంతే, మనం అలా అడ్జస్ట్ అయిపోవాలి. మా వాడితో మాత్రం భలే comedy గా ఉంటుందన్నమాట, అసలు భలే టైంపాస్ అయిపోతుంది అసలు. వాడు సోరీ ఇంకేదేదో చెప్తూ ఉంటాడు అసలు, ఇంకా ఏదన్నా వద్దు అంటే అదే కావాలి అంటూ ఉంటాడు.
వచ్చేసి ఇక్కడ అమ్మవారి దగ్గర పెడతాం అనమాట. ఇవి చిన్న అనమాట ఆర్టిఫిషియల్గా, అందులో చిన్న కుంకుమ కొంచెం పసుపు పడుతూ ఉంటాయి అనమాట. కుంకుమ భరణి, పసుపు భరణిలు అనమాట, భరణి అంటారు కదా, అందులో చిన్న మోడల్ అనమాట. ఇలాంటివి చాలానే వచ్చేసాయి ఇప్పుడు. ఇంకా మా అమ్మ అయితే నిత్యం మా అమ్మవారి దగ్గర కుంకుమ పసుపు భరణిలు అందులో వేసి పెట్టేస్తూ ఉంటుంది. ఒక కత్తి, చిన్న కత్తి కూడా పెట్టేస్తూ ఉంటుంది అమ్మవారి దగ్గర. ఇంకా కుంకుమ పువ్వు, ఉప్పు అవన్నీ అత లక్ష్మీదేవి అమ్మవారి ముందు ఎప్పుడూ ఉంటాయి అన్నమాట. అది ఇంకా అలా వచ్చేస్తుంది ఆచార ప్రకారం అలా పెట్టుకుంటూ ఉంటుంది మా మమ్మీ. ఇది వచ్చేసి నేను బ్లౌజ్ పీస్ అండి. లాస్ట్ టైం ఒక ఆరెంజ్ కలర్ బ్లౌజ్ పీస్ని వచ్చేసి నేను కట్ చేసి వేసాను. ఇప్పుడు వచ్చేసి ఈ బ్లౌజ్ పీసెస్ మన స్టిచ్చింగ్ చేయించుకోవాలని నేను ఎక్కువగా శారీస్ కూడా పెద్ద కట్టను కూడా. ఇవి వచ్చేసి నాకు తాంబూలం తెచ్చినవి, మేము ఇచ్చినవి, ఇంకా తాంబూలం ఇచ్చి ఇవ్వగా మిగిలిపోయిన బ్లౌజ్ పీసెస్ అనమాట. సో అది వచ్చేసి అది చుట్టూ పీచ్ కట్ చేసి అది ఎంతవరకు అడ్జస్ట్ అవుతుంది అంతవరకు కొలత చూసుకొని కట్ చేస్తున్నాను అనమాట. ఇది వచ్చేసి మనం రెండు బ్లౌజ్ పీసులు కనుక పెట్టుకున్నాం అనుకోండి, ఒకటి వాష్ చేసుకొని ఇంకోటి మార్చు మార్చుకుంటూ ఉండొచ్చు అనమాట. మరీ బాగా పాడైపోతే ఇంక పడేసి ఇంక కొత్తది నేను తీస్తూ ఉంటాను. ఎందుకంటే కింద చెక్క అనేది పాడవకుండా ఉంటుంది అనమాట. చూడటానికి కూడా నీట్గా ఉంటుంది దేవుడి గది అనేది. మనం ఎప్పటికప్పుడు శుభ్రంగా పెట్టుకుంటే బాగుంటుంది అనమాట. సో ఇక్కడ వచ్చేసి టేపులు కూడా అంటించుకుంటున్నానండి. అది వచ్చేసి చెక్కతో చేసిన ప్రాబ్లం ఏం లేదనమాట. మాకు అంతకుముందు ఒక మా పెళ్ళికి ముందు వేరే దేవుడి గది ఉండేది, ఇంకా పెద్దదిగా ఉండేదన్నమాట. సో అది వచ్చేసి అది మోడల్ బాగాలేదు, ఇంకా ప్రాబ్లం అవుతుంది అని చెప్పేసి పైన ఓపెన్గా ఉండాలి దేవుడి గది, అది ఒక రూమ్లో ఉండకూడదు అని చెప్పేసి మళ్ళీ ఇలా కట్టించారు. దీనికి ఎక్కువ కాస్ట్ అయ్యిందండి. సో ఇదైతే బాగుందన్నమాట. ఇంకా దేవుడు సపరేట్గా ఒక రూమ్ ఉన్నట్లు నాకు బాగా అనిపించింది. ఇది వచ్చేసి చిన్న చిన్న టేప్స్ అంటించుకుంటున్నానండి, ఎందుకంటే మన క్లాత్ అనేది కదిలిపోకుండా ఉండడం కోసం అనేసి. సో కింద కూడా నేను అన్ని డబ్బాలన్నీ తీసేసి ప్రతిదీ అనేది సపరేట్ సపరేట్ డబ్బాలో పెట్టుకుంటారు. పసుపు, కుంకుమ, గంధము, ఇంకా చెక్కలు, పసుపు పసుపు కమ్ములు అవన్నీ సపరేట్గా ఒక్కొక్క డబ్బాలు ఒక్కొక్కటి పెట్టుకుంటూ ఉంటారనమాట మా మమ్మీ. సో దానికోసం అవి కూడా డబ్బాలను క్లీన్ చేసేసి అందులో దేంట్లో సపరేట్ చేసి కిందన మిగిలిన క్లాత్ అనేది కిందన వేసేసాను అనమాట. ఒక ర్యాక్ అనేది కిందన కూడా ఇచ్చారు అవన్నీ పెట్టుకోవటం కోసం. ఇంకా మేము ఏమైనా వ్రతాలు అవన్నీ చేసి ఏమైనా పూజలు ఇంకా పెద్ద అమ్మవార్లకి ఉపవారం పెట్టాలి ఇవన్నీ అనుకుంటే కింద పెడతామండి. కిందన గదులు ఉన్నాయి కదా, బొట్లు పెట్టాను కదా, అక్కడ పెట్టుకుంటాము. ఇంకా మేము వ్రతాలు, ఫోటోలు, కలసం ఏది పెట్టాలని కింద నిత్య పూజ మాత్రం పైన చేసుకుంటాం అనమాట. సో నేను వచ్చేసి మ్యారేజ్ అయ్యాక ఇంకా నిత్య దీపం పెడుతూ ఉండేదానండి. బెంగళూరులో ఉండేటప్పుడు, మా అత్తారింటి దగ్గర ఉండేటప్పుడు పెడుతూ ఉంటాం అనమాట. సో ఇక్కడికి వచ్చాక మా మమ్మీ వచ్చేసి వారాలు చేస్తూ ఉంటారు. ఇంక ఇక్కడ పనులు అవన్నీ ఖాళీ ఉండదండి వీళ్ళకి. సో నిత్య పూజ చేసుకోవటానికి అవ్వదన్నమాట, వారాలు చేస్తూ ఉంటారు. ఇక్కడ వచ్చేసి నేను వీడియో వచ్చి ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టారండి, ఎందుకంటే క్లీనింగ్ అనేది ఆడవాళ్ళకి మ్యాక్సిమం తెలుస్తూ ఉంటుంది. కాకపోతే మేము ఎలా చేసుకుంటున్నామో నేను మీకు చూపించాలనుకున్నాను, అలా మీతో మాట్లాడుతూ వీడియో చేద్దాం అనుకున్నాను అనమాట. సో అందుకని వచ్చేసి ఎలా పెట్టాను. సో మీరు ఎలా చేసుకుంటున్నారు, మీ ప్రిపరేషన్ ప్రిపరేషన్స్ ఎంతవరకు వచ్చాయి, శ్రావణ మాసం మీరు ఎలా సెలబ్రేట్ చేసుకుంటారో నాకు కామెంట్ చేయండి. నేనైతే పెళ్ళి అయిన తర్వాత ఒక త్రీ టైమ్స్ చేశానండి, నాకు త్రీ టైమ్స్ వచ్చిందనమాట. సో నేను చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాను. ఇంకా వచ్చేసి ఇయర్ మరి ఇక్కడ అమ్మవారి ఇంటి దగ్గర ఉంటున్నాం కాబట్టి మేము వచ్చేసి ఇంకా అమ్మకి హెల్ప్ చేస్తానన్నమాట.
ఇక్కడ వచ్చేసి మొత్తం అవన్నీ దేవుడి గదిలో పసుపు కుంకుమలు అవన్నీ ఆ పువ్వులు అన్నీ ధూళి అవన్నీ తుడిచాను కదండి. దాంతో మళ్ళీ చీపురుతో తుడకూడదని చెప్పేసి ఒక క్లాత్ తీసుకొని ఆ క్లాత్ కూడా మొత్తం దాంతో తుడిచి ఎత్తేస్తున్నాను అనమాట. మా వాడికి నిద్ర వస్తుంది అనుకుంటా, అసలు తీసుకెళ్ళి పడుకోబెట్టమంటున్నాడు అనమాట. ముద్దు పెట్టి మరీ చెప్తున్నాడు మమ్మీ అని. సో తీసుకెళ్ళమంటే నాకు కొంచెం వర్క్ ఉందని చెప్పేసి అంటున్నాను. పడుకుంటానని చెప్తాడు కానీ అస్సలు పడుకోడండి, అలా ఆడుతూనే ఉంటాడు అనమాట. సో అదేదో సాస్ బాటిల్ తీసుకొచ్చేస్తాడు అనమాట. అది ఓపెన్ చేసి మన డ్రింక్ అనుకుంటున్నాడు. ఇది వచ్చేసి మా అక్క వాళ్ళు పెద్ద బాబు వాళ్ళు లాస్ట్ సమ్మర్ హాలిడేస్కి వచ్చినప్పుడు అలవాటు చేశారనమాట. అప్పటి వరకు వీడికి డ్రింక్ కోసం తెలీదు, నేనైతే వరకు పరిచయం చేయలేదు. సో వాళ్ళు తాగుతుంటే అది డ్రింక్ తీయగా ఉందని నాకు అర్థమైంది అనమాట. అప్పటి నుంచి అలాంటిది ఏ బాటిల్ చూసినా డ్రింక్ అనుకుని ఓపెన్ చేసేయమంటున్నాడు. ఇక్కడ వచ్చేసి మొత్తం నేను క్లీన్ చేసేసుకున్నానండి. కింద తుడుచుకొని కింద అక్షింతలు అవి కూడా ఎత్తేసాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇప్పుడు హాల్ అండి. ఆల్రెడీ బెడ్రూమ్స్ రెండు ఆల్రెడీ మా డాడీ నేను మమ్మీ అందరం మళ్ళీ లాస్ట్ వీక్ చేసేసుకున్నాము. సామాన్లు కూడా కొంచెం అంటే క్లీన్ చేసి అవి కూడా సర్దేసుకున్నాం అనమాట. సో ఇప్పుడు వచ్చేసి ఓన్లీ హాలే కిచెన్ మాత్రం చేసుకుంటున్నాను నేను ఒకదాన్నే. ఇక్కడ వచ్చేసి మా అమ్మమ్మ ఫోటో అండి, అది మా అమ్మమ్మ గారు లేరు. సో ఆవిడ ఫోటో వచ్చేసి అక్కడ పెట్టుకుంటాం అటు అటువైపు. ఆవిడ కూడా వారాలు పూజలు చేస్తూ ఉంటారనమాట మా మమ్మీ. సో అక్కడ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. సో ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఇక్కడ మొత్తం బూజులు క్లీన్ చేసినప్పుడు అసలు మా బాబు అంటే నాకు చాలా పెద్ద ప్రాబ్లం అండి. ఎందుకంటే వాడికి డస్ట్ అలర్జీ అనమాట. ఏం చిన్న డస్ట్ అలా ఎగురుతూ ఉంటే ఇంకా తుమ్ముతూనే ఉంటాడు. వాడికి నాకు కూడా పడుతుంది ఎక్కువగా. సో నేను కూడా కొంచెం జాగ్రత్తగానే ఉంటాను. సో వచ్చేసి ఇవన్నీ క్లీన్ చేసేసుకున్నాను అని చెప్పాను కదండి. పెద్ద బూజులు ఏమి ఉండవు పర్టికులర్గా, మేము ఎప్పుడో ఒకసారి చేసుకుంటే ప్రాబ్లం అవుతుంది. మేము ఎప్పటికప్పుడు క్లీన్ చేసేయటం వల్ల పెద్దగా ఏమీ ఉండవు అనమాట. సో పై పైన అలా క్లీన్ చేసేస్తాను. ఇంకా ఫ్యాన్స్ అవి కానీ అలాంటివన్నీ ఎప్పటికప్పుడు మా డాడీ గారు మేము ఎవరొకరిని తుడిచి క్లీన్ చేసేస్తూ ఉంటాము. ఇంకా చిన్న బాబు కూడా ఉన్నాడు కదా ఇంట్లో, వచ్చేసి నీట్గానే ఉంటుంది అనమాట. వీడు ఎక్కడ పడితే అక్కడ ఆడటము అవన్నీ చేస్తూ ఉంటాడు కాబట్టి మనం ఎప్పుడు కొంచెం హైజీనిక్గానే ఉంచుకోవాలి. ఇక్కడ వచ్చేసి నాకు ఎంత ఇరిటేషన్ తెప్పిస్తున్నాడు అంటే అసలు మామూలుగా కాదనమాట. నీటి తుడిస్తే అటు ఆ చెత్త మళ్ళీ రివర్స్ తీసుకెళ్తున్నాడు అనమాట. నీటి తుడవటం వాటి కాలుతో కావాలని తీసుకెళ్ళటం, ఎంత సోఫా మీద వేయటం చేస్తూ ఉన్నాడు. మరి మామూలుగా ఉండదు అనమాట మా వాడితో. ఉంటే హైపర్ యాక్టివ్ అయిపోతాడు, లేదంటే ఏం చిన్న ప్రాబ్లం వచ్చేసరికి ఇంకా అంతే, అసలు ఒలకడు పలకడు. ఇంకా వచ్చేసి మా షాపింగ్ అంటే నేను ఆన్లైన్ షాపింగ్ ఎక్కువ చేస్తాను కాబట్టి మా మమ్మీకి ఇంకా చీర అవన్నీ ఆన్లైన్లోనే అనమాట. సో వచ్చేసి మీరు శ్రావణ మాసానికి ఇంకొచ్చి Shopings అవన్నీ ఎలా చేస్తారో నాకు అయితే కామెంట్ చేయండి. ఇంకా వచ్చేసి పూజ సామాన్లు అవన్నీ బయట షాప్లో తెచ్చేసుకుంటాము. ఓన్లీ తల్లికి పెట్టవలసిన చీర మాత్రం ఆన్లైన్లో పెట్టేశాను. ఇంకా చాలామంది తల్లి పూజ చేసుకున్నప్పుడు వచ్చేసి గోల్డ్ ఏదో ఒకటి బంగారు కాయిన్ పెడుతూ ఉంటారనమాట మన సైడ్. కర్ణాటక సైడ్ అలాంటి గోల్డ్ కాయిన్ అవి ఏమి పెట్టేవాళ్ళు కాదు. వాళ్ళ ఇంట్లో ఉన్న ఐటమ్స్ మాత్రమే అలాగా తల్లికి అలంకరణ చేసేవాళ్ళు అనమాట. గోల్డ్ ఐటమ్స్ ఏమన్నా కొత్తగా కొనడము అలాంటిది ఏమి ఉండేది కాదు. వాళ్ళు ఏదో ఒకటి కొనాలి అంతే తప్ప మనకి మన అయితే మన సైడ్ కాయిన్ గోల్డ్ కాయిన్ లక్ష్మీదేవి రూపుతో తీసుకుంటూ ఉంటాము. వాళ్ళ సైడ్ అలా చేయరనమాట. నేను ఉన్న ఏరియా సైడ్ అలా నేను చూడలేదు. వాళ్ళకి గోల్డ్ ఐటమ్స్ ఉంటే వాటిని తల్లినిగా తల్లిని చేస్తారనమాట. వాళ్ళు వచ్చేసి ప్రతి ఇంట్లో తల్లి రూపు పెట్టుకుంటారు. వాళ్ళు బిందె అన్నీ పెట్టేసి తల్లి రూపుని కానీ లేదా తల్లి విగ్రహం కానీ తెచ్చి ఆ రూపుని పెట్టి ఆ ప్రాణ ప్రతిష్ఠ చేసుకుంటారనమాట. ఇలా వచ్చేసి ఎన్ని వారాలు శ్రావణ శుక్రవారం వస్తే అన్ని వారాలు ఉంచుకుంటారనమాట. మనం ఒక వారం చే తల్లికి అలా పూజ చేసుకొని మిగతా వారాలు నార్మల్గా చేసుకుంటాం కదండి. ఇంకా మనసు మనం అయితే కలసం అవన్నీ పెట్టుకుంటాము. వాళ్ళలో కలసము కొంతమందికి ఉంటుంది. మ్యాక్సిమం నేను కలసం పెట్టుకోవడం చూడలేదండి అక్కడ. నేను పెట్టి అందరినీ పిలిచి అన్ని తాంబూలం ఇస్తుంటే ఇలా కూడా పెట్టుకుంటారా అని అడిగేవారు. నాకైతే అమ్మ వాళ్ళకైతే కలసం పెట్టుకునే ఆచారం ఉంది, అత్తయ్య వాళ్ళకి కూడా ఉందన్నమాట. సో మేమైతే కలసం పెట్టుకుని కలసంకి తల్లి రూపు పెట్టి నేను అలంకరణ చేసుకునేదాన్ని. నా లాస్ట్ వీడియోస్లో కూడా ఉంటుంది. సో ఇక్కడ వచ్చేసి ఇంకా ఇక్కడ వచ్చేసి అది డెటాల్ అనమాట. మొత్తం తడిగుడ్డలు ముందుగానే పెట్టేశాను. నేను ఎప్పుడు క్లీన్ చేసినా డెటాల్తో ముంచిన క్లాత్తో అన్ని ఫోటోలు కానీ ఇంకా చుట్టుపక్కల సోఫా కానీ అవన్నీ క్లీన్ చేసేస్తూ ఉంటాను అనమాట ఎప్పటికప్పుడే. సో కొంచెం బెటర్ కదా అని చెప్పేసి మనకి చిన్న బాబు ఉన్నాడు అటు ఇటు ఆడుతూ ఉంటాడు అని చెప్పేసి ఇంకా రోడ్ సైడ్ హౌస్ అనమాట ఇది. ఇంకా డస్ట్ అటు ఇటు ఉంటుందని చెప్పి నేను డెటాల్లో ముంచిన క్లాత్ పెట్టి ఇంకేవి తొడాలన్నా అన్నీ క్లీన్ చేసుకుని అప్పుడప్పుడు ఇలానే చేసేస్తూ ఉంటాను. ఇంకా మీలో ఎంతమంది శుద్ధి చేసుకోవడం అంటే ఎలా చేసుకుంటారో చెప్పండి. మేమైతే వాటర్ ఇక్కడ స్టార్టింగ్ అయితే సముద్రం నీరు తెచ్చి అందులో పసుపు కలిపి జల్లుతూ ఉండేవాళ్ళం అండి. తర్వాత తర్వాత వచ్చేసి గోవు పంచకమంటారు కదండి, ఆ గోవు పంచకంలో సాల్ట్ వాటర్ వేసుకొని ఆ పసుపు వేసి కొంచెం అప్పుడు ఇల్లంతా మేము శుద్ధి చేసుకుంటూ ఉంటాం అనమాట. సో మీరు ఎలా శుద్ధి చేసుకుంటారు, మీకు ఎలాంటి ఆచారాలు ఉన్నాయి, మీకు ఎలాంటి సంప్రదాయాలు ఉన్నాయి నాతో నాకు కామెంట్ చేయండి. సో అందరికీ ఒకేలా ఉండదు కదండి, ఒక్కొక్కరికి ఒక పద్ధతులు ఉంటాయి. సో మాకైతే ఇలా అనమాట. మేమైతే ఒక ఆకు వేసి అది కలిపేసి పసుపు కలిపి ఆ వాటర్ అంతా ఇల్లంతా చల్లుకుంటూ వస్తామన్నమాట. మా వాడు వచ్చేసి వాటర్ వేస్తుంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నాడు. వాడికి ఫస్ట్ స్టార్టింగ్లో అంటే చిన్నప్పుడు వాటర్ అంటే చాలా భయం ఉండేదండి. ఎప్పుడు స్నానం చేస్తుంటే పెద్ద పెద్ద నూలు పెట్టి ఏడ్చేసేవాడు, చాలా భయపడేవాడు వాటర్ అంటే. సో ఇది ఇలా కాదని చెప్పి ఒక టబ్లో టబ్ టబ్ తీసుకుని టబ్లో వాటర్ వేసి వాడిని అందులో కూర్చోబెట్టి అలవాటు చేశానండి. అంతే, ఆ రోజు రెండు రోజులు అలవాటు చేసేసరికి మూడో రోజు ఫీవర్ వస్తుందన్నమాట. అప్పుడు భయం వేసింది, వామ్మో ఇంక చాలా అని చెప్పి వదిలేశాను. ఇంకా అదే మొదలండి. ఇంకా అప్పటి నుంచి వాటర్ అంటే భయం పోయి ఇంకా వాటర్ అంటే పిచ్చే పెట్టుకుందనమాట. ఇంకా వాటర్ చూస్తే బకెట్లో వాటర్ వేసేసుకొని అందులో తీసి కూర్చుని పోతాడు. అసలు మామూలుగా ఉండదు. ఇంకా బిందెలో వాటర్ చూసినా ఎక్కడ వాటర్ చూసినా ఇంకా వాటర్ తాడుతూనే ఉంటాడు, బాగా ఎంజాయ్ చేస్తాడు అనమాట. ఇక్కడ వచ్చేసి మా దేవుడి గది ఇలా శుభ్రం పెట్టేసుకున్నానండి.
సో ఈ లైట్స్ వచ్చేసి నేను అంటే అవి నార్మల్గా వెలగట్లేదు, కొంచెం ట్రై చేయాలి. అవి ఏమైనా కదిలిపోవటం వల్ల వెలగట్లేదేమో. మొత్తం పైన పూజలు అవన్నీ క్లీన్ చేసేసుకున్నాను అండి, బొమ్మలు అవన్నీ క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. సో ఇక్కడైతే సౌండ్ అనేది బాగా విపరీతంగా ఉందండి, మీరైతే ఏమనుకోవద్దు. సో మీరైతే హౌస్ ఎలా క్లీన్ చేసుకున్నారు, మీ శ్రావణ మాసం ప్రిపరేషన్స్ ఎంతవరకు వచ్చాయి, మీరు మీ పద్ధతులు ఏంటో నాకు కామెంట్ చేయగలరు. నా వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ క్లాత్స్ వచ్చేసి నేను వేశాను కదండి, ఇది వచ్చేసి మా బాబు పుట్టిన తర్వాత వాడికి బంగారం స్టార్ట్ అయినప్పుడు క్లాత్లు సోఫాల మీద వేయడం మానేసాము. మళ్ళీ ఇప్పుడు వచ్చేసి వాడికి ఈ త్రీ ఇయర్స్ వచ్చినప్పుడు ఇప్పుడు వేసామన్నమాట. ఇప్పటి వరకు ఆ క్లాత్స్ అనేది వేయలేదు, ఎందుకంటే జారిపోతాడు పడిపోతాడు ఏమైనా భయపడి తీసేసాము. అప్పటి నుంచి ఇప్పుడు తీసామన్నమాట. అందుకే అంత స్పెషల్గా క్లాత్స్ చూపిస్తున్నాను. ఇంకా ఎప్పటికీ లైఫ్ మెమరీ ఉంటుందన్నమాట బాగా. సో మొత్తానికి నా క్లీనింగ్ అయితే ఇలా అయిందండి.